Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Ma'am, trauma అంటేనే చాలా మందికి చిన్నప్పటి నుండి ఒక ఫీలింగ్ క్యారీ చేస్తూ ఉంటారు. అది ఎంటైర్ లైఫ్లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటారు. ప్రతిసారి దానికి ఏదో అడిషన్ అవుతూనే ఉంటుంది, కానీ ఆ ట్రామా మాత్రం అలాగే ఉండిపోతుంది. బీట్ ఫిజికల్ ట్రామా కానీ కొంత సైడ్ చూసుకుంటే ఎమోషనల్ ట్రామా ఇలా మెమరీలో స్టోర్ అయిపోయి ఉంటుంది కదా. సో మీరు హీల్ అండ్ గ్రోలో ఏం చేస్తారు ట్రామాకి?
హవాయిన్ హీలింగ్లో మనం డ్రామా లెవెల్ ఇష్యూస్ అన్నింటినీ ప్రజెంట్ లైఫ్లో ఉన్నవన్నీ క్లియర్ చేస్తామండి. ట్రామా అన్నారు కాబట్టి మీరు ట్రామాకి క్లియరెన్స్ కోసం ఎక్కడి నుంచి చేయాలంటే ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అని చేస్తాం. ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అంటే ప్రతి ఒక్క పర్సన్లో ఒక చైల్డ్ ఉంటారు.
ఓకే.
మనం చైల్డ్గానే ఇప్పుడు ఇక్కడ వచ్చాము కానీ డైరెక్ట్గా ఈ సైజులో రాలేదు కదా. సో ఒక చైల్డ్లో ఉండే energy, excitement to learn, growth అవన్నీ చైల్డ్లో చాలా ఉంటాయి. అదే చైల్డ్ కదా ఇప్పుడు కూడా క్యారీ అవుతున్నారు. కానీ ఇప్పుడు అలా ఎందుకు లేము? కారణం, చైల్డ్గా గ్రో అవుతున్న టైంలో మన సబ్కాన్షియస్లో ఏం జరుగుతుందంటే మనం చుట్టుపక్కల జరుగుతూ ఉన్న విషయాలని చైల్డ్ ఎలా అర్థం చేసుకున్నాడు, అర్థం చేసుకున్నది అనే దాన్ని బట్టి ట్రమాటిక్ సిచ్యువేషన్స్ క్లియర్ అవుతాయి.
ఓకే.
అది ప్యూర్లీ అప్బ్రింగింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇన్నర్ చైల్డ్ హీలింగ్లో మనకేం అర్థమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సను ఎవరికి నో చెప్పలేరు. తెలుసు ఇక్కడ నేను నో చెప్పాలని, కానీ చెప్పలేకపోతున్నారు. ఏంటది? People pleasing trauma.
Okay.
అంటే నేను నో చెప్తే వాళ్ళ దృష్టిలో నేను చెడ్డ అయిపోతాను, నా వాల్యూ తగ్గిపోతుంది, లేదా నన్ను రాంగ్గా జడ్జ్ చేస్తారు అనే ఫియర్ ఎక్కడి నుంచి వచ్చింది? చిన్నప్పుడు పేరెంట్స్ నుంచి. ఎప్పుడైతే పేరెంట్స్ నుంచి యాక్సెప్టెన్స్ రాలేదో, ఆ యాక్సెప్టెన్స్ కావాలి అనే ఏరియా నుంచి మీరు ఇప్పుడు పీపుల్ ప్లీజర్ విపరీతంగా మీకు అసలు అప్రూవల్ లేదు. మీరు ఏం చేయాలన్నా మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ అలౌ చేసేవాళ్ళు కాదు. ఓ అక్కడి నుంచి ఒక ట్రామా. అలా చిన్నప్పుడు మీరు పెరిగిన వాతావరణం నుంచి మీరు కన్జ్యూమ్ చేసిన డేటా ఏదైతే ఉందో, చిన్నప్పుడు మీరు ఏదైతే అన్లవ్డ్ అని ఫీల్ అయ్యారనుకోండి, నా పేరెంట్స్ నన్ను లవ్ చేయట్లేదు, నాకు ప్రేమ దక్కాలి అంటే నేను ఏదో ప్రూవ్ చేసుకోవాలి, I'm the best అని ప్రూవ్ చేసుకోవాలి అనే సీడ్ లోపల ఉందనుకోండి, పెద్ద అయిన తర్వాత they will become Attention seekers.
Okay.
Attention seeker ట్రామాలో ఉన్న పేరు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా చూడండి, అందరూ కంటే వాళ్ళు డిఫరెంట్ అని ప్రూవ్ చేసుకోవాలి. మన అడల్ట్ లైఫ్ బిహేవియర్స్ చూస్తూ ఉంటే, once if you go through the process అంతా మీరు విన్నారనుకోండి సబ్జెక్ట్, ప్రవర్తించే తీరు బట్టి వీడికి ఈ ట్రామా ఉంది, వీళ్ళకి ఈ ట్రామా ఉంది, వీళ్ళకి ఈ ట్రామా ఉందని మీరు చెప్పగలుగుతారు.
ఓకే.
అది ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు? From childhood. వాళ్ళ పేరెంట్స్ని తో పెరుగుతున్నప్పుడు వాళ్ళ మనసుకి కలిగిన బాధ ఏదైతే ఉందో దాని నుంచి ట్రామాస్ క్రియేట్ అవుతాయండి. ఇలాంటివి కేర్ టేకర్ ట్రామా ఒకటి, పీపుల్ ప్లీజర్ ట్రామా ఒకటి, అటెన్షన్ సీకర్ ట్రామా ఒకటి, being strong is also a trauma.
Okay. Okay.
చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కువ హార్ట్ అటాక్స్ ఎవరికి వస్తాయి? అబ్బాయిలకి వస్తాయి. 80% of the heart attacks జెంట్స్కి వస్తాయి. రీజన్ ఏంటి? చిన్నప్పటి నుంచి ఏమని పెంచారు వాళ్ళని? పిల్లోడు ఏడవగానే చీ అమ్మాయిలాగా ఏడుస్తున్నావేంటి, ఏడవడం. రెండు రకాల సీడ్స్ వేస్తున్నారు. ఏడవడం అనేది కళ్ళలోంచి నీళ్ళు వస్తే అది వీక్నెస్, అమ్మాయిలు ఏడుస్తారు కాబట్టి అమ్మాయిలు వీక్.
Weakness. Yeah!
రెండు రకాలైన సీడింగ్ జరిగిపోతుంది అక్కడ. అందుకే ఏడ్చే అమ్మాయిల్ని చిన్నగా చూస్తారు అబ్బాయిలు. అండ్ ఏడవడం అనేది తప్పు. What is cry అండి? Your emotions are coming out, yes or no?
అవును. అది ఒక అవుట్‌లెట్ లాగా.
అందుకనే లోపల అబ్బాయిలు అణిచేసుకుంటారు.
హ్మ్.
బాధ కలిగిన వాళ్ళ కళ్ళ నుంచి నీళ్ళు రావు. అంటే being strong is men's quality అని నమ్ముతూ ఉంటారు. ఎనీ హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు మీరు చూస్తే, any health issues, most 90% of the health issues are psychosomatic.
Okay.
ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక రకమైన ఎమోషన్ మీరు లోపల దాచేసుకున్నారు, డయాబెటిక్కి ఒక రకమైన ఎమోషన్ దాచేసుకున్నారు, బీపీ ఉందా దానికి వేరే కారణం, వేరే ఎమోషన్ దాచుకున్నారు. మీకున్న emotional baggage and suppression is reason for your health.
Okay.
Heart attacks ఎందుకు వస్తాయి? ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎమోషన్ బయట పెట్టలేదు. సప్రెస్ అయి సప్రెస్ అయ్యి ఒక బలూన్ ఉంది, గాలి అవుట్లెట్ లేదు, కొడుతూ ఉన్నారు కొడుతూ ఉన్నారు దాన్ని. ఏమవుతుంది ఒక స్టేజ్కి వచ్చాక?
బర్స్ట్ అవుతది.
Same thing happens with our heart.
Okay.
అలా women they are getting tears. ఎప్పుడైతే కళ్ళలోంచి నీళ్లు బయటకు వస్తాయో, మీరు ఎప్పుడైనా చూడండి, ఏడ్చిన తర్వాత మీ బాడీ ఎప్పుడైనా మీకు బాధ కలిగినప్పుడు ఏడుస్తే బాడీ, ఆ ఏడ్చిన తర్వాత బాడీ లైట్ అయిపోతుంది. ఆ లైట్ అయ్యే ఛాన్స్ వాళ్ళకి లేదు. ఎవరైతే అది మెన్ అనే కాదండి, కొన్ని ఫ్యామిలీస్లో విమెన్ అమ్మాయిలు కూడా అబ్బాయిల్లా పెంచబడతారు.
హ్మ్.
ఇంట్లో తండ్రి లేకపోవడము, లేకపోతే ఇంటి పెద్ద లేకపోవడము, వాళ్ళు పెద్దరికం తీసుకొని ఒక మెన్ లాగా ఇంటిని లీడ్ చేస్తూ ఉంటారు. అక్కడ స్ట్రాంగ్గా డైనమిక్గా ఉంటారు. అమ్మాయిల్ని ఎవరినైతే అబ్బాయిల్లాగా పెంచుతారో వాళ్ళు కూడా స్ట్రాంగ్. అలాంటి ఉమెన్కి హార్ట్ అటాక్స్ వస్తాయి.
ఓకే.
ఎక్కడైతే ఎమోషనల్ సప్రెషన్ ఉంటుందో అక్కడ హార్ట్ అటాక్స్.
బట్ ఒక చిన్న గ్లిమ్స్ లాగా చెప్తారా, హీల్ అండ్ గ్రోలో అసలు ఎలా ట్రీట్ చేస్తారు వీళ్ళని? ఎందుకంటే మీరు వాళ్ళ బిహేవియర్ బట్టి అర్థం చేసుకుంటారు వాళ్ళు ఏ kind of trauma go through అవుతున్నారని.
అర్థమైపోతుంది. First orientation call ఉంటుందండి. ఓరియంటేషన్ కాల్లో ఎప్పుడు డీపర్ స్టేట్ అండి, వాళ్ళని డీప్ స్టేట్ చిన్నప్పుడు ఏ సిచ్యువేషన్ వల్ల వాళ్ళకి ఈ రకమైన బిహేవియర్ వచ్చింది అనేది వాళ్ళు ఆ స్టేజ్కి తీసుకెళ్ళి ఒక హిప్నటిక్ స్టేట్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి క్లియర్ చేస్తాం.
Okay.
రూట్ Cause మీద వర్క్ చేయకుండా ఇప్పుడు నేను మీకు ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా ఏం ఉపయోగం?
Fine fine. Right right.
Seed ఎక్కడ పడింది? భయం అనేది ఎక్కడి నుంచి వచ్చింది మీకు? చిన్నప్పుడు ఏం చూసి భయపడ్డారు, అది నార్మల్ అని నేను అక్కడికి తీసుకెళ్తేనే ఇక్కడ ఫియర్ తగ్గుతుంది.
ఓకే.
ప్రజెంట్ లైఫ్లో మీరు ఏ ట్రామా ఫేస్ చేస్తున్నా, మీ చైల్డ్హుడ్లో ఏ సిచ్యువేషన్ మీకు ఈ ట్రామాని తీసుకొచ్చిందో అక్కడికి తీసుకెళ్ళి రూట్ కాజ్ నుంచి క్లియర్ చేసుకుంటూ వస్తాం. దాని deeper level of healing process.
Got it, got it.
ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనకి హీలింగ్ అవ్వంగానే ఆటోమేటిక్గా షిఫ్ట్ క్లియర్గా కనబడుతుంది.
ఓకే.
మీ బిహేవియర్లో కానీ, మీ లైఫ్లో కానీ, మీ కెరియర్లో కానీ, అన్ని దగ్గరలా ఈజీగా లిటరల్గా మీరేమి అఫర్మేషన్స్ చదవక్కర్లేదు, మీరు ఏమి విజువలైజేషన్ చేయక్కర్లేదు, విజన్ బోర్డ్ తయారు చేయక్కర్లేదు.
ఆ రిజల్ట్ తెలిసిపోతుంది ఇంకా. Okay okay okay.
మిమ్మల్ని ఎదగనివ్వకుండా ఆపేసే లోపలున్న పెయిన్, the moment ఈ పెయిన్ బయటకు వెళ్ళిపోయిందంటే ఆటోమేటిక్గా it's clearly మీరు అర్థం చేసుకోండి. There are two things, positive and negative. Me glass అంతా నెగటివ్తో ఫిల్ అయి ఉంటే పాజిటివ్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా.
Right.
When you clear out your negativity, positivity enters.
Okay.
The moment positive enters into your life, your life will be bloom, వికసిస్తుంది.
Done ma'am.
So traumas అంటే ఒక్కొక్కసారి అడల్ట్హుడ్ ట్రామాస్ కూడా ఉంటాయి. ప్రజెంట్ లైఫ్లో ఎవరైనా చీట్ చేయడం కానీ, లవ్ ఫెయిల్యూర్స్ కానీ, దాంట్లో నుంచి రాలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి రావాలనుండి రాలేకపోతున్నారు, వేరే మెథడ్ యూస్ చేస్తాం. ఎన్ఎల్పి టెక్నిక్స్ యూస్ చేసి will take them out.
Okay.
Like to dislike, dislike to like. ఒక ఇష్టం లేని వాళ్ళని ఇష్టం అయ్యేలాగా చేయొచ్చు, ఇష్టపడే వాళ్ళని మర్చిపోవడానికి ఏం చేయాలి అనేది మేము చేయగలుగుతాం.
Okay.
So when the healer is ready, దీనికి ఏం జరగాలి అంటే, హీలింగ్ జరగాలి అంటే హీలర్ నుంచి యాక్సెప్టెన్స్ రావాలి.
నాకు తెలుసు మా పాపకి ఏదో ట్రామా ఉంది, నేను చేయనండి. మా పాప వచ్చి నాకు హీల్ చేయి అంటే నేను చేస్తా. Because healing can happen when you are in a receptive mode.
Okay.
మీరు రిసీవ్ చేసుకోవడానికి లేనప్పుడు నేను చేయడానికి లేదండి ఇది. అందుకే హీలర్ నుంచి కమిట్మెంట్ తీసుకునే మేము చేస్తాం హీలింగ్కి.
Okay.
Compulsory Commitment కావాలి.
Okay.
అండ్ హీల్ చేయడానికి చాలా ఎనర్జీ హీలర్కి కావాలి. We are keep on building our energy to take out your pain.
Okay.
చాలామంది సైకాట్రిస్టులు చూడండి, పాపం అందరి యొక్క నెగటివిటీ విని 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 వాళ్ళ లైఫ్, వాళ్ళ హెల్త్ సిక్ అయిపోతుంది.
Okay.
Because it's energy. The moment you are sharing your negative emotions, stories, అవన్నీ తీసుకోవడానికి మా దగ్గర ఎనర్జీ ఉండాలి. Healing is all about energy game. We are sharing our energy. మా ఎనర్జీని మీకు ఇవ్వడం ద్వారా you will be elevate.
Okay. So that's how trauma నుండి మనం బయటకు వచ్చే స్కోప్ ఉంటుంది.
చాలా it's important. మీకు అనిపించవచ్చు ట్రామా అందరికీ ఉంటుందా, ఎవరికో కొంతమందికి లిటరల్గా కనబడుతుంది బయటికి, కొంతమందికి కనిపించదు.
ఓకే. ఓకే.
కానీ చైల్డ్హుడ్ ట్రామా లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, no Person.
That's true.
ఎందుకంటే చైల్డ్హుడ్ అందరికీ ఉంది కదా.
అవును. <chuckles> ట్రామా కూడా ఉంటుందండి.
చైల్డ్హుడ్ అందరికీ ఉందంటే చైల్డ్హుడ్ నుంచి ఏదో ఒక ట్రామా.
Yeah!
ఆ ట్రామా మనం ఏమనుకుంటామంటే పాజిటివ్ అనుకుంటాం. Being strong is also positive, over achieving is also positive అనుకుంటాం. Over achieving is good, over achiever trauma is bad.
Okay.
ఏదో కంటెంట్మెంట్ ఉండదు. ఎంత సాధించినా నేను ఏదో చెయ్యాలి, నేను కరెక్ట్ కాదు, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి. They are beating themself to prove to the world. వాళ్ళని వాళ్ళు చాలా హింసించేసుకుంటారు ఓవర్ అచీవ్ చేయాలని.
ఓకే.
అది కూడా ట్రామా. ఈ ఓసిడి, పీసీఓడి ఇవన్నీ కూడా just because of something or the other from your emotional level.
<chuckles> Okay.
ఫెమినిజాన్ని accept చేయకపోతే పీసీఓడి వస్తుంది. పెర్ఫెక్షనిస్ట్ ఎవరైతే అన్నీ పెర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు, నీ వరకు నువ్వు పెర్ఫెక్ట్గా ఉండు, that is good. ఎదుటి వ్యక్తి నుంచి కూడా ఆ పెర్ఫెక్షనిజం ఎక్స్పెక్ట్ చేస్తావు కదా, that is trauma.
Okay.
కొంతమంది యాక్సెప్ట్ చేయలేరు, ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండదు, నేను వెళ్ళను అలా. I have a student, తను ఎక్కడికి వెళ్ళరు. ఆవిడకి ఎక్కడికైనా వెళ్తే అక్కడ బాత్రూమ్స్ నీట్గా ఉండవు కాబట్టి అక్కడి నుంచి తనకి ఏదో వచ్చేస్తుందనే ట్రామా, Fear.
Okay. Okay.
అలా ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక విషయంలో ట్రామా ఉంటుంది. ఆ ట్రామా బయటికి వెళ్ళిపోతే you will grow. Traumas అన్నింటినీ హీల్ చేయడానికి, బయటికి రావడానికి healing is the best process.
Okay. So way to heal and grow. Thank you so much ma'am.
Yes.
Thanks for your time.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.